ఈరోజు మనం చెప్పుకుంటున్న కథ కోడి గుడ్డంత గోధుమ గింజ. ఒకరోజు పిల్లలందరూ ఆడుకుంటుండగా వాళ్ళకి కోడిగుడ్డు ఆకారంలో అంతే సైజున్న ఒక వస్తువు దొరుకుతుంది. అది వింతగా ఉందని పిల్లలందరూ నాకు కావాలంటే నాకు కావాలి అని గొడవ పడుతూ ఉంటారు. అటువైపే వెళ్తున్న ఓ వ్యక్తి ఆ పిల్లల్ని చూసి ఏంటి గొడవ అని అడిగితే ఆ పిల్లలు ఆ వింతైన వస్తువుని చూపిస్తారు. ఈ వస్తువు ఏదో వింతగా ఉంది, ఈ వస్తువుని నేను పిల్లల దగ్గర నుంచి తీసుకుంటాను అని ఆలోచించి పిల్లలకు ఏదో తినడానికి ఇచ్చి ఆ వస్తువుని తీసుకుంటాడు. ఆ వ్యక్తి ఆ వింతైన వస్తువుని తీసుకెళ్ళి ఆ రాజ్యంలో ఉన్న రాజుకి వింత వస్తువు మన రాజ్యంలో ఎక్కడా దొరకనిది అని అమ్మేస్తాడు. ఆ రాజు రాజ్యంలో ఉన్న విజ్ఞులందరినీ పిలిచి ఈ వస్తువు ఏమిటో కనుక్కోమని అడుగుతాడు. వాళ్ళందరూ ఆ వస్తువుని ఎంత పరిశీలించినా అది ఏమిటో గాని వాళ్ళకి అర్థం కాలేదు. ఇంకా ఆ వస్తువుని పక్కన పెట్టేశారు. ఒకరోజు ఒక కోడి ఎక్కడి నుంచో వచ్చి ఆ వస్తువుని పొడవడం మొదలు పెడుతుంది. దాన్ని రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ చూస్తారు. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అది ఒక గోధుమ గింజ అని. ఈ మాట వినగానే రాజు ఆశ్చర్యపోయి ఆ విజ్ఞులందరినీ ఇలాంటి గోధుమ గింజ ఎక్కడ దొరుకుతుందో తెలియజేయమని ఆదేశిస్తాడు రాజు. గ్రంథాలన్నీ తిరగవేసినా వాళ్ళకి దాని గురించి ఏమీ దొరకపోవడంతో తల బద్దలు కొట్టుకున్నారు. రాజు దగ్గరికి వెళ్ళి, ప్రభు, ఈ గోధుమ గింజ ఎక్కడ పండుతుందో, ఆ ప్రదేశం ఎక్కడుందో మాకు తెలియడం లేదు అని చెప్పారు. ఈ విషయం గురించి మన రాజ్యంలో ఉన్న రైతులు మాత్రమే అడగాలి. బహుశా వాళ్ళ తండ్రుల వల్ల, వాళ్ళ తాతల వల్ల ఏమైనా ఈ విషయం వాళ్ళకి తెలియవచ్చు. అప్పుడు రాజు తన రాజ్యంలో ఉన్న రైతులు ఎవరైతే అత్యంత పంటను ఉత్పత్తి చేస్తున్నారో వాళ్ళను పిలవమని ఆదేశిస్తాడు. చాలామంది రైతులు వస్తారు. కానీ అందులో ఎవ్వరికీ దీని గురించి ఏమీ తెలియదని చెప్తారు. కానీ ఒక రైతు మాత్రం మా నాన్నగారిని అడిగితే తెలుస్తుంది అని చెప్తాడు. ఆ రైతు చూడ్డానికి ముసలివాడు కాకపోయినా రైతు సభలోకి రావడమే ఒక చేతికర్రతోని ఇంకొక వైపు మనిషి సహాయంతో వచ్చాడు. అప్పుడు రాజు ఆ గోధుమ గింజను రైతుకు చూపించి, కర్షక, ఇలాంటి గోధుమ గింజను నువ్వు ఎప్పుడైనా చూసావా? ఇలాంటి గింజలు నువ్వు ఎప్పుడైనా నీ పొలంలో పండించావా? ఎప్పుడైనా కొన్నావా అని అడుగుతాడు రాజు. ఇలాంటి గోధుమ గింజని నేను ఎప్పుడూ నాటను లేదు, చూడను లేదు, పండించలేదు కూడా. బహుశా ఇది మా తండ్రి గారికి తెలియవచ్చు అని అంటాడు. అప్పుడు వెంటనే రాజు ఆ రైతు తండ్రిని సభలోకి హాజరుపరచమని ఆదేశిస్తాడు. ఆ రైతు తండ్రి ఒక చేతి కర్ర సహాయంతో నడుస్తూ రాజు సభలోకి వస్తాడు. రాజు అతనికి ఆ గోధుమ గింజను చూపిస్తూ, ఓ వృద్ధ కర్షక, నీవైనా ఇలాంటి గోధుమ గింజలు మన రాజ్యంలో ఎక్కడ పండుతున్నాయో చెప్పగలవా? నువ్వెప్పుడైనా చూసావా? నీవెప్పుడైనా ఇలాంటి గింజలను తెచ్చావా? నీ పొలంలో నాటావా అని అడుగుతాడు.
ఆ వృద్ధుడికి కొంచెం చెవుడు ఉన్న కొడుకు కన్నా వినికిడిలోని చూపులోని నయమే. ఆ వృద్ధుడు రాజుతో ఇలా అన్నాడు. లేదు ప్రభు, నేనెప్పుడూ ఇలాంటి గింజలను చూడలేదు, నాటలేదు, నేనెప్పుడూ పండించలేదు, తేలేదు కూడా. అయినా ఆ రోజుల్లో డబ్బులు ఇంకా చలామణిలోకి రాలేదు. ప్రతివారు తన పంట తానే పండించుకునేవాళ్ళు. ఏదైనా అవసరం ఉంటే ఒకరికొకరు సహాయం చేసుకునేవాళ్ళం. అయినా ఇలాంటి గింజలు ఎక్కడ పండాయో నాకు తెలీదు అని ఆ రైతు తండ్రి రాజుతో అన్నాడు. కానీ పంట విషయానికి వస్తే ఇప్పటికంటా అప్పుడు గింజలు బాగా ఎక్కువగా పండేవి. నేనెప్పుడూ ఇలాంటి గోధుమ గింజలను చూడలేదు. కానీ మా తండ్రి గారు వాళ్ళ కాలంలో ఇంతకన్నా పెద్ద గోధుమ గింజలు ఉండేవని, వాళ్ళు పండించేవారని మా తండ్రి గారు మాకు చాలాసార్లు చెప్తుండేవారు. మీరు మా తండ్రి గారిని అడిగినా ఈ విషయం మీకు తెలియవచ్చు అని అంటాడు. అప్పుడు రాజు వెంటనే వాళ్ళ తండ్రి గారిని పిలవమని ఆదేశిస్తాడు. ఆ వృద్ధుడు ఏ కర్ర సహాయమూ లేకుండా చక్కగా నడుచుకుంటూ సభలోకి వస్తాడు. అతని చూపు మందగించలేదు, వినికిడి శక్తి కూడా చాలా బాగుంది, మాట కూడా స్పష్టంగా ఉంది. రాజు అతనికి ఆ గోధుమ గింజను చూపిస్తాడు. ఆ వృద్ధుడు ఆ గోధుమ గింజని చేతిలోకి తీసుకొని తిప్పు చూసి, అబ్బా ఎంత కాలమైందో ఇలాంటి గోధుమ గింజను చూసి అని కొంచెం త్రుంచి నోట్లో వేసుకుంటాడు. దాని రుచి చూసి, ఇది ఆ రకమైన గోధుమ గింజే, మేము అప్పట్లో ఇలాంటివే పండించేవాళ్ళం అని అంటాడు. అప్పుడు రాజు, చెప్పు తాత, మీరెప్పుడు ఈ గోధుమ గింజలు పండించేవారు, ఎక్కడి నుంచి తెచ్చేవారు, ఎక్కడ నాటేవారు అని చాలా ఆతృతతో అడుగుతాడు. మా కాలంలో ఇలాంటి గింజల్నే మేము పండించేవాళ్ళం, ఈ గింజల్నే తిని బతికేవాళ్ళం, అందరికీ ఈ గింజల్నే తినిపించేవాళ్ళం కూడా. అన్ని చోట్ల ఇలాంటి గింజలే పండేవి అని అన్నాడు వృద్ధుడు. అప్పుడు రాజు, అన్ని చోట్ల మీరే పండించేవారా లేకపోతే ఎక్కడైనా కొనుక్కునేవాళ్ళా అని అడిగాడు. దానికి ఆ వృద్ధుడు ఒక చిరునవ్వు నవ్వి, మా రోజుల్లో రొట్టెని కొనడం అమ్మడం అనే పాపపు పనిని తలంచనైనా లేదు. అసలు మాకు డబ్బంటే ఏంటో కూడా తెలీదు. ప్రతి మనిషికి తన దగ్గర సరిపడే గింజలు వాళ్ళ దగ్గరే ఉండేవి అని అన్నాడు. అది విని రాజు, అలా అయితే ఇలాంటి గింజలు ఎక్కడ పండించావో చెప్పు, అసలు నీ పొలం ఎక్కడుందో చెప్పు అని అడిగాడు. దానికి ఆ వృద్ధుడు, నాది దేవుడి భూమి, నేను ఎక్కడ నాగలితో దున్నితే అదే నా భూమి. ఏ మనిషి ఇది నా సొంత పొలం అని ఎప్పుడూ అనుకునేవాళ్ళు కాదు. శ్రమ ఒక్కటే తన సొంతమని అనుకునేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు రాజు, నా మరో రెండు ప్రశ్నలు ఉన్నాయి, దానికి సమాధానం చెప్పు అంటూ ఇలా అడిగాడు. నా మొదటి ప్రశ్న, అప్పుడు ఇంత పెద్ద గింజలు పండించే భూమి ఇప్పుడెందుకు పండించటం లేదు? ఇక నా రెండో ప్రశ్న, ఎందుకు నీ మనవడు సహాయం లేనిదే నడవలేకపోతున్నాడు? ఇంకా నీ కొడుకు ఒక కర్ర ఊతతో, మరి నువ్వు ఏ కర్ర ఊత లేకుండా నడుస్తున్నావు. నీ కళ్ళు కాంతివంతంగా ఉన్నాయి, నీ పళ్ళు గట్టిగానే ఉన్నాయి, నడువు వంగలేదు, ఇక మాట్లాడే తీరైతే చాలా స్పష్టంగా ఉంది. అసలు మనుషుల్లో ఇంత మార్పు ఎలా వస్తుంది అని అడుగుతాడు రాజు. అప్పుడు ఆ వృద్ధుడు ఇలా సమాధానం ఇస్తాడు. ప్రభు, ఆ రోజుల్లో ఎవరి శ్రమ వాళ్ళదే, ఎవరి మీద ఆధారపడేవాళ్ళు కాదు. అప్పట్లో దేవుడు చేసిన చట్టం మీదే బతికేవాళ్ళు. తమకున్న దాంట్లోనే వాళ్ళు సంతోషపడేవారు. దేన్ని ఎక్కువగా ఆశించేవాళ్ళు కాదు. ఇతరుల జీవితాల్లోకి తొంగి చూసేవాళ్ళు కాదు అని అన్నాడు. ఈ కథ వల్ల మనకేం తెలుస్తుందంటే, మారుతున్న కాలంలో మనిషి సామాజిక, ఆర్థిక జీవితాల్లో మార్పులు వస్తున్నాయి. మారిపోతున్న కాలంతో పాటు మన ఆహార అలవాట్లు కూడా మారిపోతున్నాయి. మనిషి ఎక్కువగా యంత్రంతోనే జీవిస్తున్నాడు. మనందరం ఈ మాటకి ఏకీభవించవలసిందే. అడుగు వెయ్యాలంటే బండి కావాలి, బట్టలు ఉతకాలంటే వాషింగ్ మిషన్ కావాలి. మనకి, మన తల్లిదండ్రులకి, మన నాయనమ్మ తాతయ్యలకి ఎంత మార్పో చూసారా? ఇంకా మన పిల్లల గురించి అయితే చెప్పనవసరం లేదు. మంచి పోషకాలతో కూడిన ఆహారం, వ్యాయామం, మానసిక ప్రశాంతత వల్ల మనం దీన్ని జయించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.